కొత్త ఉద్యోగ సంఘం కార్యవర్గం ఉద్యోగ సంఘం కార్యవర్గం కొత్తగా ఏర్పడడం అయితే జరిగింది. ఏపీఎస్టీఏ కార్యవర్గం ఎన్నికైతే మనకి జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నూతనంగా ఏర్పడిన ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా కాడిశెట్టి శ్రీనివాసులు, తుమ్మినాన అంటే తమ్మినాన చందనరావు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నక్క వెంకటేశ్వరరావు, సహ అధ్యక్షుడిగా స్టీవెన్, సంయుక్త కార్యదర్శిగా బాదిరెడ్డి రమేష్, కోశాధికారిగా టి పుల్లయ్యను ఎన్నుకున్నట్లు ప్రకటించారు. సో ఇది కొత్తగా ఏర్పడిందనమాట. ఉద్యోగులకు సంబంధించి ఒక కొత్త కార్యవర్గం అయితే ఏర్పడడం జరిగింది, నూతనంగా ఏర్పడింది అనమాట. ఏపీ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ అనమాట, ఏపీఎస్టీ అనమాట దీనికి సంక్షిప్తంగా అయితేనే. సో ఈ విధంగా కొత్త ఉద్యోగ సంఘం అయితే రావడం జరిగింది ఏపీలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను ప్రతి.